నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను AMC కుక్వేర్లో చేస్తున్నాను, తోటకూర పులుసు చేస్తున్నానండి. ఇదిగోండి, AMC cookware bowl పెట్టుకున్నాను. కడిగి శుభ్రం చేసుకున్న తోటకూరను వేస్తున్నాను. నేను కలిపి కలిపి పెట్టుకుంటున్నానండి. కొంతమంది ఏంటంటే తాలింపు పెట్టుకొని అయినా చేస్తారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. వేసుకున్నా టమాటాలు వేస్తున్నాను. పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ 2, ఒక స్పూన్ పసుపు. మన AMC కుక్వేర్లో ఉప్పు కారం తక్కువే పడుతుందండి. నేను 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఉప్పు కూడా తక్కువ పడుతుంది కాబట్టి 1 స్పూన్ వేసుకున్నాను. నాకు కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. అది మీ ఇష్టం అండి, కొత్తిమీర ఇది ఆప్షనల్. నేనైతే నాకు ఇలా ఒకేసారి ఉడికించటం అనేది నాకు ఇష్టం. సో ఇదిగోండి, చూసారు కదా, దీన్ని సెక్విక్ లిడ్ అంటారు. 3 మినిట్స్లో మనకి ఇది కుక్ అయిపోతుంది అనమాట. ప్రెస్ చేసి లాక్ అయింది. నేను స్టవ్ ఆన్ చేస్తున్నా.
స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టుకుంటున్నాను. ఒక 3 మినిట్స్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఆవి ఎల్లో బటన్ కనిపిస్తుంది కదండి, దీని దగ్గర ఆవిరిలాగా వస్తుంది. ఆవిరిలాగా రాగానే మనకి కుక్ అయిపోయినట్టు. చూసారండి, లైట్గా ఆవిరి వస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారండి, ప్రెషర్ మొత్తం పోయింది. లాక్ ఓపెన్ చేస్తున్నాను. చూసారా, చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. సో నేను ఒక డ్రాప్ కూడా వాటర్ వేయలేదండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. Thank you AMC, thank you AMC cookware.